అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ కేంద్రంలోని బిందెల కాలనీలో మానవత్వాన్ని మరచి కొందరు తల్లిదండ్రులు అప్పుడే పుట్టిన ఆడ శిశువును ముళ్ల పొదల్లో పడేసి వెళ్లారు. ఈ అమానుష ఘటన ధర్మవరం రోడ్ గ్యాస్ గోడౌన్ సమీపంలోని బిందెల కాలనీలో చోటు చేసుకుంది. కాలనీ వాసులు అటుగా వెళ్తుండగా ముళ్ల పొదల్లోంచి పసికందు ఏడుపు వినిపించడంతో ఆశ్చర్యపోయి అక్కడికి వెళ్లి చూశారు. ఒక బట్టలో చుట్టుపడేసి ఉన్న పసికందును చూసి వెంటనే హక్కును చేర్చుకుని ఐసీడీఎస్ మరియు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ దారుణానికి పాల్పడిన వారు పట్టణానికి చెందిన వారేనా లేక బయట నుంచి వచ్చి ఈ పసికందును పడేసి వెళ్లారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పసికందును ఆసుపత్రికి తరలించగా ప్రస్తుతం దాని ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు.
ఉన్నాడు ఓ లంచ కొడుకు రమేష్ గాడు. ఈ పీస్ పిల్లల్ని ఇసాకో చేద్దామా రమేష్కి? మన పిల్లలు రమేష్కి హైదరాబాద్లో ఉన్నాడు.
ఇప్పుడు వస్తాడు.
ఓ, ఇలా నాశనం అయిపోను, వీళ్ళు సావట్లే, దువ్వమ్మ తగిలించుకోమను. వీళ్ళు చచ్చిపోయి పారేసి పోయేటప్పుడు పాంగింగ్ వరకు కొరకలేదు మేడం. ఇంటికాడ పోలీసులు ఫోన్ చేయి. ఇంటికాడ తొలకపోతే పోలీసులకు ఫోన్ చేయండి.
ఎవరిని ఎత్తుకొని పోతారు, ఈడు తెచ్చి చేసినారే. కుక్కలు చూసింటారు చెప్పు.
ఇల్లు చచ్చిపోయి వీళ్ళు నాశనం అయిపోతారు, వాళ్ళు బతకరు.
తిను. అన్ని బతారు, అట్లా వాళ్ళే బాగా బతికారు.
వాళ్ళ మొన్న.
లక్క ఇచ్చుక్కని కానీ లక్క.
లంజమండ లంజ కొడుకులు.
అయితే ఏం పాపమా?
ప్రాణం కదా పాపది నా కొడుకులు.
వాళ్ళ బతికినట్లు ఆ పాప బతకదు కదా పాపం.
ఏం భూమి భారమా?
సుట్టేకి నా బట్టలు సుట్టేకిన వాళ్ళకి చేతులు ఎట్టు వచ్చినాయి వీళ్ళు వీళ్ళు నాశనం అయిపోను.
కాదు, ఎటన్నా ఆ?
కాదు తమ్ముడు, రెండు కుక్కలు ఉన్నాయి.
కుక్కలు ఆమల?
కుక్కలు వచ్చి మొత్తంగా పెరుకొని పెరుకొని తినేసు. ఇంకన్నా నువ్వు పెడతావా?
ఎక్కువ తీయద్దు, షేర్ చేసుకోండి. చిన్న బాబు ఫోటో తీయకూడదు ఎక్కువ.